అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Cinema super duper hit.
Cinema super hit, blockbuster.
బాగుందండి, బాగుందండి.
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది. క్లైమాక్స్ బాగుంది.
సినిమా బాగుంది సార్.
బాగుంది సినిమా, సూపర్ ఉంది.
Cinema B G M super super blockbuster. Blockbuster Kalyan Babu కల్ట్ చూపిస్తా.
దేవుణ్ణి ఇప్పుడు దాకా ఫోటో రూపంలో, రాయి రూపంలో చూసాం కానీ ఫస్ట్ టైం స్క్రీన్ మీద చూసాం శివుడిని, పరమశివుని స్క్రీన్ మీద చూసాం. ఓం నమః శివాయ శివుడు స్క్రీన్
తెలుగులో చెప్పండి.
Mind blowing
blockbuster.
Telugu రాష్ట్రానికి ఒక్కడే రాజు, అది పవర్ స్టార్ pawankalyan.
Blockbuster. Kalyan Babu, Kalyan Babu కంటి చూపిస్తాం. జై పవర్ స్టార్.
బ్రో విలన్ ఉన్నాడు బ్రో, విలన్ చూసే మైండ్ పోతుంది బ్రో. లోపల ఒక్కొక్క సీన్కి మైండ్ పగిలిపోతుంది.
జై పవర్ స్టార్ సీఎం.
చాలా చాలా అద్భుతమైన సినిమా ఇది, చారిత్రాత్మకంగా నిలిచిపోతుంది ఎప్పటికీ. ప్రతి ఒక్క pawankalyan ఫ్యాను చాలా, ఎందుకంటే ఆ డిప్యూటీ సీఎం అయిన తర్వాత వచ్చిన మొదటి సినిమా కాబట్టి ప్రతి ఒక్క ప్రేక్షకుడు, ప్రతి ఒక్క ఫ్యాను చాలా ఎంజాయ్ చేస్తాడు ఈ సినిమాని. ఇందులో ఇందులో ఎఫెక్ట్స్ కానీ చాలా బాగా చేస్తారు. అసలు ఏం రత్నం కొడుకు జ్యోతి కృష్ణ గారు చాలా సూపర్ గా తెరకెక్కించారు సినిమా అనేది. చాలా బాగుంది సినిమా. అసలు దీన్ని ఒక కోహినూర్ డైమండ్ మనము చాలా వరకు బాధపడతాం. మన మన వన్ మినిట్ వన్ మినిట్ మన మనము ఇండియాలో చాలా కోల్పోయాము, మన కోహినూరుని ఎత్తుకెళ్ళిపోయారన్నారు. ఆ హిస్టరీ గురించి ఎంతవరకు తీసింది ఎవరు లేదు. But power star Pawan Kalyan గారు ఈ రోజు మన డిప్యూటీ సీఎం తీయడం అనేది చాలా బాగుంది. దీన్ని పార్టీకి తెరకెక్కించడం ఇంకా మాకు చాలా ఆనందంగా ఉంది. జై పవర్ స్టార్, జై పవర్.
pawankalyan నటించిన హరిహర వీరమల్లు సినిమాలో ప్రేక్షకులు ఎంతగానో ఆదరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. తెలుగు రాష్ట్రాలలో pawankalyan అభిమానులతో పాటు మెగా అభిమానులు కూడా పెద్ద ఎత్తున ఈ సినిమాకు తరలివచ్చి తమ సంఘీభావాన్ని కూడా తెలిపిన పరిస్థితి. ప్రధానంగా తిరుపతి నియోజకవర్గంలో ఏదైతే సినిమా థియేటర్లు అన్నీ కూడా హౌస్ఫుల్తో నడుస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి ఇప్పటికే అభిమానులు తమ ఎక్స్పెక్టేషన్స్కు మించి సినిమా ఉందనే నన్ను కూడా చెప్తున్న పరిస్థితి. ఎవరు కూడా ఇంతవరకు చారిత్రాత్మక నేపథ్యం ఉన్న సినిమాను తీయడానికి సహకరి సాహసించలేదు. కానీ డిప్యూటీ సీఎం అయిన pawankalyan గత మూడు సంవత్సరాలుగా దీని మీద కష్టపడి పనిచేసి ఈ సినిమాను ఇంత విజయవంతం కావడానికి ప్రయత్నించారు. కాబట్టి pawankalyan నటించిన ఈ సినిమాను ఎంతో బాగుంది, చాలా సూపర్ డూపర్ హిట్ అవుతుంది అయ్యింది అనే నన్ను కూడా అభిమానులు చెప్తున్నారు. పార్ట్ టూ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నామనే నన్ను కూడా అభిమానులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రేక్షకులకు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్కు అనుగుణంగా ఈ సినిమా ఉందనే నన్ను కూడా ప్రేక్షకుల చెప్తున్న దాన్ని బట్టి అయితే స్పష్టంగా తెలుస్తుంది. అలాగే కోహినూరు డైమండ్ ఏదైతే ఉందో అది దానికి సంబంధించి ఇంతవరకు ఎవరు కూడా అంటే చరిత్ర తీయడానికి భయపడతారు. అలాంటిది ఉప ముఖ్యమంత్రి అయిన pawankalyan ఈ విధమైన చారిత్రాత్మకమైన సినిమాను తీయడం ఎంతో సాహసంతో కూడుకునింది. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. ఇప్పటికే ప్రేక్షకులకు సంబంధించి ప్రేక్షకులకు అంచనాలకు మించి కూడా సినిమా ఉంది. అలాగే సెకండ్ పార్ట్ కూడా వస్తే దానికి సంబంధించి సీక్వెన్స్ బాగుంటుందనే నేను కూడా అభిమానులు తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో Ramana Kumar, mega nine T V, Tirupati నుంచి.